ఓం నమః శివాయ. కార్తీక పురాణం 6వ అధ్యాయం చదువుకుందామండి ఈరోజు. శ్రద్ధగా కథ మొత్తం వినండి, చాలా మంచి జరుగుతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. దీపదాన విధి మహత్యం గురించి ఈ కథలో మనం తెలుసుకుందాము. వశిష్ఠ మహర్షి చెబుతున్నాడు, ఓ జనక మహారాజా, ఎవరైతే కార్తీక మాసం నెల రోజులు మహావిష్ణువును పంచామృతాలు, కస్తూరి, గంధం తదితర ద్రవ్యాలతో అభిషేకం చేస్తారో వారికి అశ్వమేధ యాగం చేసిన ఫలితం దక్కుతుంది. అలాగే ఎవరైతే కార్తీక మాసం నెల రోజులు దేవాలయంలో దీపారాధన చేస్తారో వారికి ఏమాత్రం సందేహం లేకుండా కైవల్యం లభిస్తుంది. ఈ నెల రోజులు విష్ణు సన్నిధిలో సంధ్యా సమయంలో దీపారాధన చేసిన, దీపదానం చేసిన వారు విష్ణులోకాన్ని పొందుతారు. దీపదానం చేయటానికి అవసరమైన వత్తిని దానం చేసే వ్యక్తి స్వయంగా తయారు చేసుకోవాలి. వత్తిని శుభ్రపరిచి వత్తి తయారు చేసుకోవాలి. వరిపిండి లేదా గోధుమ పిండితో ప్రమిదను తయారు చేసి ఆ ప్రమిదలో నూనె పోసి వత్తి వేసి వెలిగించాలి. బ్రాహ్మణుడిని సదారంగా ఆహ్వానించి దక్షిణ తాంబూలాలు ఇచ్చి సత్కరించి దీపాన్ని దానం ఇవ్వాలి. ఇలా నెల రోజులు చేసిన తరువాత చివరి రోజున వెండి ప్రమిదలో బంగారపు వత్తి వేసి దాని నిండా ఆవు నెయ్యి పోసి నెల రోజులు దీపదానం ఇచ్చిన బ్రాహ్మణునికే వెండి దీపాన్ని కూడా దానం ఇవ్వాలి. ఇలా చేసిన వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. దీపదానం చేసేటప్పుడు ఈ క్రింది శ్లోకం చదవాలి. సర్వజ్ఞానప్రదం దీపం సర్వసంపచ్యుతో భావహం దీపదానం ప్రదాస్వామి శాంతిరస్తు సదా మమ. అన్ని విధాలైన జ్ఞానాన్ని ప్రసాదించే, అన్ని శుభాలను కలిగించేది అయిన ఈ దీపాన్ని దానం చేస్తున్నానని ఈ శ్లోకానికి అర్థం. ఈ విధంగా దీపదానం చేసిన వారు విద్య, జ్ఞానం, ఆయుష్ పొందుతారు. మనస్సు చేత కానీ, వాక్కు చేత కానీ, కర్మ చేత కానీ చేసిన పాపాలన్నీ నశిస్తాయి, సర్వభోగాలు కలుగుతాయి. కార్తీక దీపదానం కలిగించే ఫలితానికి నిదర్శనమైన కథ ఒకటి ఉంది, వివరిస్తాను విను అంటూ జనక మహారాజుకు వశిష్ఠ మహర్షి కథ చెప్పటం ప్రారంభించారు. పిసినారి వితంతువుకు మోక్షం పొందటం. పూర్వం ద్రావిడ దేశంలో వితంతువు అయిన ఓ స్త్రీ ఉండేది. పెళ్లి అయిన కొద్ది కాలానికే భర్త చనిపోవటంతో చాలా చిన్న వయసులోనే వితంతువుగా మారిందామె. బంధువులు కూడా ఎవ్వరూ లేకపోవటంతో దాసీ పనులు చేస్తూ జీవితం గడిపేది. తాను చేస్తున్న ఇళ్లల్లోనే భోజనం చేస్తూ వారిచ్చిన వస్తువులన్నీ బయట అమ్ముకొని దానితో ధనాన్ని పోగు చేసుకునేది. తన మీద అభిమానంతో ఇచ్చిన కూరలు, వస్తువులను కూడా హెచ్చు ధరకు అమ్మేది.
తాను కూడబెట్టిన ధనాన్ని ఎక్కువ వడ్డీకి అప్పు ఇచ్చేది. దొంగల దగ్గర వస్తువులు తక్కువ ధరకి కొని వాటిని ఎక్కువ ధరకు అమ్మేది. ఇలా చాలా సంపద పోగేసుకుంది. అయినప్పటికీ ఆమెకు పిసినారితనం చెప్పలేనంత ఉండేది. ఎంత ధనం సంపాదించినా ఇంకా ఇతరుల ఇళ్లల్లో పనిచేస్తూ వారి దగ్గర జీతం తీసుకునేది. ఎన్ని పనులు చేసే అయినా సరే ధనాన్ని కూడబెట్టడమే లక్ష్యంగా జీవించేది. ఏ ఒక్కరోజు ఉపవాసం ఉండటం కానీ, దేవతా పూజ చేయటం కానీ, భగవంతుడికి ఏదో విధంగా సేవ కానీ చెయ్యలేదు. తాను ఈ పనులు చెయ్యకపోగా వ్రతాలు నోములు చేసేవారిని చూసి అవహేళన చేసేది. బిచ్చగాళ్లకు ఒక పిటికెడు బియ్యం కూడా పెట్టేది కాదు. ఈ విధంగా ఆమె ఎంతో సంపద దాచిపెట్టింది. ఇదిలా ఉండగా మంచి ఆచారాలు పాటించే ఓ బ్రాహ్మణుడు శ్రీరంగంలోని రంగనాథస్వామిని దర్శించాలనే కోరికతో తీర్థయాత్ర ప్రారంభించాడు. దారి మధ్యలో పిసినారి వితంతు ఉన్న గ్రామానికి చేరుకొని విశ్రాంతి కోసం అక్కడి సత్రంలో ఆగాడు. మాటల మధ్యలో ఆ గ్రామంలో ఉన్న పిసినారి వితంతువు గురించి తెలుసుకున్నాడు. ఆమెకు సద్బుద్ధి కలిగించాలని రంగనాథుడిని ప్రార్థించి ఆమె ఇంటికి వెళ్ళి హితబోధ చేయటం మొదలుపెట్టాడు. అమ్మా, నా మీద నీకు కోపం వచ్చినా సరే నేనేమీ బాధపడను. దయచేసి నేను చెప్పే మాటలు విను అంటూ చెప్పటం ప్రారంభించాడు. మన శరీరం శాశ్వతం కాదు. ఇది నీటి బుడగ వంటిది. ఏ క్షణం అయినా ఈ బుడగ పగిలిపోతుంది. మృత్యువు ఈ శరీరాన్ని తీసుకువెళ్ళిపోతుంది. పంచభూతాలతో ఏర్పడిన ఈ శరీరం తిరిగి తిరిగి పంచభూతాల్లో కలిసిపోతుంది. ఒక్కసారి జీవుడు ఈ శరీరం నుంచి వెళ్ళగానే నిన్ను పట్టించుకునే వారెవ్వరూ ఉండరు. శవం అంటూ నీ దేహాన్ని దూరంగా విసిరేస్తారు. మోహాన్ని భ్రమను విడిచిపెట్టు. శరీరం ఎప్పటికీ నిత్యం కాదు. అమ్మా, బాగా ఆలోచించు. అగ్ని మింగుదామనుకున్న మిడత అందులోనే పడి నాశనమవుతుంది. మానవుడు కూడా అలాంటి భ్రమలో ఉంటున్నాడు. తన జీవితాన్ని తానే స్వయంగా నాశనం చేసుకుంటున్నాడు. దైవం ఒక్కడే శాశ్వతం. నీవు తినకుండా ఇతరులకు మంచి పంచిపెట్టకుండా దాచిపెట్టిన ధనం శాశ్వతం కాదు. నువ్వు సంపాదించిన ధనాన్ని దానం చెయ్యి. అప్పుడు మాత్రమే ఆ ధనానికి సార్థకత చేకూరుతుంది. నువ్వు చేసిన పాపాలు కూడా నాశనమవుతాయి. అన్యాయంగా సంపాదించిన ధనాన్ని ఇప్పటికైనా పేదల సేవకు ఉపయోగించు. నీ పాపాలన్నీ పోవాలంటే ఒక్కటే మార్గం. రాబోయే కార్తీక మాసంలో అన్ని రోజులు శాస్త్రవిధిగా స్నానం చేసి దీపదానం చెయ్యి. ఆ ఫలితంతో నీకు జన్మ జన్మల పాపాలు నశిస్తాయి అంటూ హితబోధ చేశాడు.
బ్రాహ్మణుడు చెప్పిన మాటలు విన్న వితంతువులో ఎంతో మార్పు వచ్చింది. ఇన్నాళ్లుగా తాను చేస్తున్న తప్పేమిటో తెలుసుకుంది. ఆమెకు జ్ఞానోదయం అయ్యింది. తాను చేసిన పాపాలు తలుచుకొని మరీ బాధపడింది. వెక్కి వెక్కి ఏడ్చింది. రాబోయే కార్తీక మాసంలో శాస్త్ర విధానంగా స్నానం, జపం, తర్పణం, దీపం, దానం చెయ్యాలని నిశ్చయించుకుంది. కార్తీక మాసం రాగానే వ్రతం ప్రారంభించి భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని పూర్తి చేసింది. చివరి రోజున బ్రాహ్మణులను పిలిచి వారికి భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో సత్కరించింది. దీపదానం చేసింది. ఫలితంగా ఆమె చేసుకున్న పాపాలన్నిటి నుంచి విముక్తి పొందింది. మరణించిన తరువాత విమానం ఎక్కి స్వర్గానికి చేరుకుంది. కాబట్టి జనక మహారాజా, కార్తీక మాసంలో తెలిసి గాని తెలియక గాని చేసిన దీపదానం అద్భుతమైన ఫలితాలను కలిగిస్తుంది. దీపదానాన్ని భక్తి శ్రద్ధలతో చూసిన వారికి ఉత్తమ గతులు కలుగుతాయి అంటూ వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు కార్తీక దీప దాన విశేషాలను వివరించారు. స్కాంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోని 6వ అధ్యాయం సమాప్తం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఈ కథ మొత్తం మీరు విన్నట్టయితే ఒక్క కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇది ఇంకొంతమందికి చేరుతుందండి. Thank you for watching.